జనవరి నెల ముగిసేలోపు వృశ్చిక రాశి వారి జీవితంలో తప్పకుండా ఈ 4 సంఘటనలు జరుగుతాయి. 10 తరాలు తిన్నా తరగని సంపద రాబోతుంది, సందేహమే లేదు, జరగబోయేది ఇది. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జనవరి నెల ముగిసే లోపుగా వీరి జీవితంలో కలగబోయే 4 ముఖ్యమైన సంఘటనలు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి ఈ విధంగా అదృష్టం కలిసి రాబోతూ ఉంది. అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం ముఖ్యమైన పని విజయవంతంగా పూర్తి అవుతుంది. కొన్ని సంఘటనలు మీలో నూతన ఉత్తేజాన్ని నింపుతాయి. శుభవార్తలతో ఇంటిలో ఆనందం నెలకొంటుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజలతో శ్రేయస్సు పొందుతారు. గొప్ప శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాలలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ అధికార పరిధి పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్ననలు కూడా అందుకుంటారు. మీ పనితీరుకు ప్రశంసలు ఉంటాయి. ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు అనేవి ఏర్పడిన పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం వలన ఇంట గెలుస్తారు. ప్రశాంతమైన జీవితం మీకు లభిస్తుంది. శ్రీ లక్ష్మీ పూజ మీకు శుభకరమైన మార్పులు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి 2025 జనవరి నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతూ ఉంది. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపించబోతూ ఉంది. ఈ వృశ్చిక రాశి వారికి సమయంలో వృత్తిలో మార్పు లేదా పదోన్నతి సూచింపబడుతుంది. మీరు చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు మరియు మీరు చేసిన పనిని మీపై అధికారులు కూడా మెచ్చుకుంటారు. ఈ నెల ద్వితీయార్థంలో మీ ఉద్యోగానికి సంబంధించి చిన్న ప్రయాణాలు కూడా ఉంటాయి. ప్రథమార్థంలో ఉన్న పని ఒత్తిడి ద్వితీయార్థంలో తగ్గిపోతుంది మరియు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నవారు లేదా ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి సమయం చక్కగా అనుకూల ఫలితాలను అయితే పొందగలుగుతారని చెప్పడంలో సందేహం లేదండి. అయితే కుజుని గోచారం చివరి వారంలో అనుకూలంగా ఉండకపోవడం చేత ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా ఓపికగా ఉండడం వలన మరియు చేపట్టిన పదవిని నిజాయితీగా నిర్వహించడం వలన అది మీ యొక్క భవిష్యత్తుకు కూడా సహాయపడుతుంది. ఈ సమయం ఆర్థికంగా చాలా మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ నెల ప్రథమార్థంలో మీ ఆదాయం పెరుగుదల కనిపిస్తుంది. అలాగే పెట్టుబడుల ద్వారా లాభాలు కూడా సంపాదించగలుగుతారు. పెట్టుబడులకు ఇది ముఖ్యమైన నెల. దీర్ఘకాల పెట్టుబడులు చేయాలి అని అనుకున్నట్లయితే ఈ సమయంలో రెండో వారం తర్వాత చేయడం లాభదాయకం. ఈ నెల చివరి వారంలో అనుకోని ఖర్చులు చేయాల్సి రావచ్చు కాబట్టి మొదటి వారాల్లో డబ్బు పొదుపు చేయడం మంచిది. దాని కారణంగా ఆ తర్వాత వచ్చే ఖర్చులను మీరు తట్టుకోగలుగుతారు. ఈ జనవరి నెల వీరి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది అంటే ఆరోగ్యాన్ని మీరు అసలు నిర్లక్ష్యం చేయవద్దు. ఈ సమయం మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలన్నింటి నుండి కూడా కోలుకుంటారు. గత కొంతకాలంగా ఉన్న ఆరోగ్య సమస్యల నుండి మీకు విముక్తి ఉంటుంది. మీ కోపాన్ని మరియు భావోద్వేగాలను నియంత్రించుకోవడం అవసరం. ఎందుకంటే ఇవి కొన్ని ఆరోగ్య సమస్యలను కలిగించవచ్చు. సరైన ఆహారం, యోగా సాధన మరియు విశ్రాంతి తీసుకోవడం ఆరోగ్యపరంగా మీకు మేలు చేస్తుంది. ఈ నెల చివరిలో ఎముకలు లేదా రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు గురి చేయవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండడము మేలు. అంతేకాదు, ఈ రాశి వారి కుటుంబ అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా పొందుతారు. మీ పిల్లలు ఆశించిన విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు మరియు వారి చదువుల్లో విజయాలు సాధిస్తూ ఉంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి సహకారం కూడా లభించడం వలన మీరు వృత్తిపరంగా మరియు వ్యాపారపరంగా కూడా ఈ సమయం మీకు ద్వితీయార్థం ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. ఈ సమయం మీరు ఊహించలేనటువంటి విధంగా మీ జీవితం మారుతుంది. వ్యాపారస్తులకి ఈ సమయం చాలా చక్కటి అవకాశాలను ఇస్తుంది. వ్యాపారం వృద్ధినిస్తుంది. మీ వ్యాపారంలో కొంత విస్తరణ సూచనలు కూడా ఉన్నాయి. కొత్త పెట్టుబడులు లేదా వ్యాపార విస్తరణ కొరకు మీరు ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే ఈ నెల రెండో వారం తర్వాత ప్రారంభించడం మేలు. వ్యాపారంలో మరింత పురోగతి సాధించాలి అంటే మీ ప్రణాళికలను పాటించడం మరియు ఖర్చులను గమనించి ముందుకు సాగండి. చివరి వారంలో అనుకోని ఖర్చులు రావడం కానీ వాహనం లేదా వాహనానికి సంబంధించినటువంటి మరమ్మతుల కొరకు కూడా డబ్బు అధికంగా ఖర్చు పెట్టాల్సి రావచ్చు. కనుక ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి విద్యార్థులకి సమయం చక్కగా అనుకూలంగా అయితే మారుతుంది. వారు చదువులో మరియు పోటీ పరీక్షలలో మంచి ఆసక్తిని ప్రదర్శిస్తారు. కొంతమంది విద్యార్థులకు ఆశించిన ఫలితాలు సాధించడంలో కొన్ని ఆటంకాలు ఎదురుకావచ్చు, కానీ కృషి మరియు పట్టుదల కూడా ఉన్నవారు విజయాన్ని సాధించగలుగుతారు. వ్యాపార ఉపాధ్యాయుల సూచనలు పాటించడం ద్వారా మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ రాశిలో జన్మించిన వారు శరీరం చాలా గట్టిగా ఉంటుంది, దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో స్నేహితులతో కూడా తగాదా పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసర ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అనేది కూడా అధికంగానే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరు అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. కానీ జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకల విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అయితే ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఏర్పడినా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరు మంచివారుగా చెప్పాలి. అందుచేత వృశ్చిక రాశి వారు ముక్కుసూటిగా మాట్లాడడం కారణంగా అందరూ కూడా వీరిని ద్వేషిస్తూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.